ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. ఇమ్మీడియట్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ప్రజల ఆస్తులను కాపాడిన ప్రభుత్వం ఇది.
నేను పిఠాపురంలో భూమి కొన్నాను, ఆ ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది, నాకు కూడా తప్పలేదు అది. ఆయన నవ్వుతూ ఆయన ఫోటో ఉంది. అంటే మనం కష్టపడి కొనుక్కుంటే ఆయన ఫోటోలు అసలు ఎప్పుడు లేదు. ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి అక్కడ, ప్రభుత్వ ప్రతినిధివి నువ్వు.
మంచికి చెడుకి తేడా ఏంటంటే మూడు పంటలు పండే భూమి ఒక్క ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఒక అడవిలాగా తయారైపోయింది. చూస్తే బాధ అనిపిస్తుంది, ఇదే మన రాజధాని అడవి.
గడిచిన ఐదు సంవత్సరాల కాలం ప్రజలు అభివృద్ధి అన్న మాటకి అర్థం లేకుండా పోవడం, పెట్టుబడులు రాష్ట్రంలోకి రాకపోవడం, ఒక రకమైనటువంటి విధ్వంస వాతావరణం రాష్ట్రంలో ప్రబలి ఉండటం.
కిందట ఐదు సంవత్సరాల కాలము కూడా ప్రజల సంక్షేమం మొత్తము గాలి కుదిలేసిన ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము. కా దాన్ని గాడిలో పెట్టాలంటే ఒక సమస్య కాదు, ప్రతి ఓడికి సమస్యలే.
ఇల్లు మునిగిపోతే, ఒక గ్రౌండ్ ఫ్లోర్ మునిగిపోతే పాతిక వేల రూపాయలు ఇస్తారా? పాతిక వేల రూపాయలతో ఆ గృహంలో ఉన్నటువంటి నష్టపోయినటువంటి సామానుల జాబితా ఒకసారి ఎప్పుడైనా మీరు పరిశీలించారా?
ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ వాళ్ళే ఉన్నారు, ఆ పైన వాళ్ళే ఉన్నారు. మనసు పెట్టి చేయాలంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం రావాల్సినటువంటి ఐదు మెడికల్ కాలేజ్ అందుబాటులోకి వచ్చేవి. మీలో ఆ కమిట్మెంట్ లేదు, మీరు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు.
నూట ఎనిమిది నూట నాలుగు సేవలు ఏదైతే కుయ్యి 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 అంటా తిరిగాయో చంద్రబాబు పుణ్యమా అని అవి కుయ్యో మర్రో అన్నట్టుగా ఈరోజు తయారైపోయా మామూలుగా నూట నాలుగు నూట ఎనిమిది వైద్య సేవలు.
అసలు బీజేపీ పార్టీ అంటేనే మతం పేరుతో చిచ్చు పెట్టే పార్టీ. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలి కాచుకోవాలి. అదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం.
Government is continuous process. Political executives మారుతుండొచ్చు, కానీ ప్రభుత్వ విధానాలను కొనసాగించినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని మేము స్పష్టంగా విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం.
ఆయనను బర్తరఫ్ చేయకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి విద్వేషాన్ని పెంచి పోషిస్తుంది మోడీ అని చెప్పడానికి ఇలాంటి ప్రవర్తనలే దానికి నిదర్శనం అవుతాయి.
రాహుల్ గాంధీ రోజు రోజు పెరిగిపోతున్నాడు. దాన్ని చూసి ఓర్వలేక నరేంద్ర మోడీ हमको भी बोलना आता, गाली देना हमारा संस्कार नहीं है.
హైదరాబాద్ లాంటి ప్రాంతంలో అసలు వాకర్స్కి వాకింగ్ లేని అదైపోయింది, రైల్వే స్టేషన్లే మనకు వాకర్కి అదైపోయింది అని చెప్పి కూడా మంత్రి గారు చెప్పినప్పుడు ఐసాక్యా అవునని చెప్పి, మా మౌలాలి క్వార్టర్స్కి రోడ్డు బంద్ చేసిండ్రు అని చెప్తే ఐసాక్యా అని అన్నాడు.
జమిలీ ఎన్నికలు దేశంలో ఒకటి సమయాన్ని వృధా కాకుండా, ఆర్థిక భారాన్ని దేశం మీద పడకుండా పూర్తిగా దేశ అభ్యున్నతి కోసం ఉపయోగపడేటువంటి జమిలీ ఎన్నికలు.
One election, one nation, one leader అనే ఒక ప్రమాదకర సిద్ధాంతాన్ని మొదలుపెట్టి మోడీ గవర్నమెంట్ చూస్ చేస్తా ఉంది. ఇష్యూని డైవర్ట్ చేసి వాళ్ళు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు పక్కన పడేయడానికి ఇది ఒక జిమ్మిక్ గానే ఈ వన్ ఎలక్షన్ నుంచి పెడుతున్నారు.